అందుకు ఉదాహరణగా మీరు కేరళలో ఇప్పుడు మనం ఒకటో రెండో ఎంపీ సీట్లు గెలవబోతున్నాం, అదొకటి.
బట్ మీరు చెప్పిన మీరు చెప్పిన తమిళనాడు పైనే ఇండియా కూటమి ఎక్కువ ధీమాగా ఉంది.
దాని తర్వాత ఇంకా
ఎందుకంటే అక్కడే ముప్పై తొమ్మిది స్థానాలు ఉన్నాయి తమిళనాడులో. సో అక్కడి నుంచే గెలుపు ఇండియా కూటమికి వస్తుంది అన్నటువంటి ధీమాలో కూటమి ఉంది.
ఎగ్జాక్ట్లీ సార్, మాకు రెండే రెండు ట్రంప్ కార్డ్స్ సార్. తమిళనాడులో మేము అత్యధిక సీట్లు మొట్టమొదటిసారి గెలు గెలవబోతున్నాము. అవుట్ ఆఫ్ ఈ ట్వంటీ నైన్ సీట్స్ మేము ఖచ్చితంగా పది నుంచి పన్నెండు సీట్లు తమిళనాడులో గెలుస్తాం. ఫస్ట్ టైం అది రికార్డ్ నెలకొల్పుతాం, రాసి పెట్టుకోండి శ్రీకాంత్ గారు. ఎందుకు అంటే రెండే రెండు ట్రంప్ కార్డ్స్, ఒకటి అన్నామలై, రెండు మోడీ గారు. వీళ్ళిద్దరు అక్కడ వీళ్ళిద్దరు అక్కడ ట్రంప్ కార్డ్స్. అన్నామలై మాకు లోకల్ లోకల్ ఫేస్, మోడీ గారు నేషనల్ ఫేస్. లోకల్ ఫేస్ లో మాకు ఖచ్చితంగా అన్నామలై గారు ఎంత కష్టపడతారో తెలుసు మీకు.
అవును.
ఆయన ఆల్రెడీ ప్రూవెన్ ప్రూవెన్ లీడర్, మంచి ట్రాక్ రికార్డుతో వెళ్తున్నటువంటి లీడర్, ఒక ట్రాక్ రికార్డ్ క్రియేట్ చేసుకుంటూ ఓ బెంచ్ మార్క్ సెట్ చేసుకుంటూ వెళ్తున్నటువంటి లీడర్ ఆయన. అటువంటి వ్యక్తికి తెల తమిళనాడు మొత్తంలో మంచి ఆదరణ లభిస్తుంది. తమిళనాడు మొత్తంలో ఫ్యాన్ బేస్ ఉంది, ఓటర్ బేస్ తయారైంది. మా అంచనా ప్రకారం, మా సర్వే ప్రకారం తమిళనాడు మొత్తంలో మాకు ఇరవై ఐదు శాతం ఓట్ షేర్ వచ్చినట్టుగా ఇప్పుడు మాకు తెలుస్తుంది. ఎంపీ ఎలక్షన్స్ పట్టుకు చెప్తున్నాయి, ఇరవై ఐదు శాతం ఓట్ షేర్ ఉందని తెలుస్తుంది. ఇంకా ఈ నామినేషన్లు, ఈ ఎలక్షన్ దగ్గరకు వస్తున్న కొద్దీ మా ఓట్ షేర్ ఇంకా ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం దాటే అవకాశం ఖచ్చితంగా ఉంది. దాన్ని బట్టి మాకు అర్థమవుతుంది అంటే పది నుంచి పదిహేను సీట్లు తమిళనాడులో కూడా గెలిచే అవకాశం ఉంది. దాని గురించి మేము కష్టపడుతున్నాం, పని చేసుకుంటూ పోతున్నాం. మా అన్నామలై గారు కూడా పని చేసుకుంటూ పోతున్నారు. తమిళనాడు మాకు ఇన్ని రోజుల వరకు ఇన్ని రోజుల వరకు మాకు ఐస్ బ్రేకింగ్ ఫస్ట్ టైం అవుతుంది. ఐస్ బ్రేక్ అవుతుంది ఖచ్చితంగా తమిళనాడు.
అంటే గతం గతంలో కూడా ఏఎండి ఏఐడిఎంకేతో అక్కడ మీరు పొత్తు పెట్టుకున్నారు. అక్కడ మీరు పెద్దగా ఏం ప్రదర్శించలేకపోయారు. అక్కడ మీకు నిజానికి ఒక నిరాశ ఎదురైంది. బట్ ఈసారి కేవలం అన్నమలై మీదనే హోప్స్ పెట్టుకున్నారా? ఎంతవరకు ఈసారి గ్రౌండ్లో గెలుస్తాం అనుకుంటున్నారు?
నేనేమంటున్నా, ఒక్క ఒక్క ఒక్కరిపైనే హోప్ కాదు, మేము చేసిన పనిని కూడా చూస్తారు కదండి ఓటర్లు. అందరు ఓటర్లు ఒకే రకంగా ఉంటారు. కొంతమంది లీడర్ని చూసి ఓట్లు వేస్తారు, కొంతమంది పార్టీ సిద్ధాంతాలని విధి విధానాలు చూసి ఓట్లు వేస్తారు, కొంతమంది మేము చేసినటువంటి పనిని చూసి ఓటు వేస్తారు. దీంట్లో పనిని చూసి ఓటు వేసే వాళ్ళు న్యూట్రల్ ఓటర్లు ఉంటారు. వాళ్ళు ఎవరికి కూడా అలైన్ అయి ఉండరు. వాళ్ళు ఒక సిద్ధాంతానికో ఒక లీడర్కో అలైన్ అయి ఉండరు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, నువ్వు ప్యూర్ గా నీ యొక్క కెపాసిటీ ఏంటి, నీ యొక్క నీ యొక్క వర్క్ పర్ఫార్మెన్స్ ఏంటి, ఏ విధంగా పనిచేసావు, దాన్ని చూసి ఓటు వేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళే neutral voters. ఈ neutral Voters ఆ న్యూట్రల్ ఓటర్స్ ఒక్క నిమిషం, ఈ న్యూట్రల్ ఓటర్స్ అందరూ కూడా మా మా సైడ్ ఉన్నారు.
Yeah, I come back to you. Yeah, మీ దగ్గరకు వస్తాను. యా, మీ దగ్గరకు వస్తాను.
తమిళనాడు పర్టికులర్ గా చెప్తున్నాను, at the same time Karnataka and Kerala కూడా.